ఐగుప్తును వదిలిపెట్టి వాగ్దాన దేశానికి వెళ్ళిపోతున్న ప్రయత్నములు అడ్డొచ్చిన మహావరోధమైన ఎర్ర సముద్రమును దాటించడానికి దేవుడు చేసిన ఏర్పాటును మహారక్షణగా, గొప్ప రక్షణగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంత అద్భుతంగా అది వర్ణించబడిందంటే, దాన్ని దాటుటకు మానవ ప్రయత్నం ఏది అవసరం లేకుండా ప్రభు చేశారు. మూడు రకాల సోర్సెస్ చెప్పాను. ఈత కొట్టి వెళ్ళడం, రెండు బ్రిడ్జీలు కట్టి చక్కగా అవతలకి దాటడం, లేదా ముప్పై లక్షల మందికి సరిపడా ఓడలు సిద్ధం చేసి ప్రయాణం చేయటం. ఈ మూడు సాధ్యమయ్యేవి కాదు. అలాగని ఈసురోమంటూ వెనక్కి వెళ్దామంటే ఆడు బీభత్సంగా వస్తున్నాడు. ఎవడాడు? ఐగుప్తు సర్వ సైన్యం వేసుకొని రాజుగారే వస్తున్నాడు. ఏ దేశమైనా యుద్ధం చేస్తే ప్రధానమంత్రి వెళ్తాడా, రాష్ట్రపతి వెళ్తాడా? ఎక్కడైనా ఎప్పుడైనా సైన్యం వెళ్ళడమేగా. ఇక్కడ కోపావేశం ఎంత టన్నుల కొద్దీ వచ్చేసింది ఆడికంటే. ఆ యుద్ధానికి స్వయంగా తానే నేతృత్వం వహించి వచ్చేశాడు. సర్వ సైన్యాన్ని వేసుకొని వీరిని తరుముతున్నాడు. ముందు పోదామంటే సముద్రం ఉంది, వెనక్కి తిరుగుదామంటే ఐగుప్తులు సర్వసైన్యంతో వచ్చేస్తున్నారు. ఇక చావు తప్ప రక్షణ అనే ఆలోచన వచ్చే ధైర్యం కూడా లేని పరిస్థితి ఏర్పడింది. ఆ దశలో ప్రభు చెప్పిన మాట, మీరు ఓ రక నిలబడి చూడండి, గొప్ప రక్షణ కలుగు చేస్తానని. సరే, ముందుకెళుతూ ఉంటే ప్రభు చేసిన అద్భుతం ఎర్ర సముద్రాన్ని పాయలు చేయటం, వీరిని క్షేమంగా అవతల ఒడ్డుకి నడిపించడం, సముద్రంలో వారందరినీ చంపేయటం, ఈ కార్యక్రమాలన్నీ మనం ఎరిగిన విషయాలే. ఇంత పెద్ద అద్భుతం వాళ్ళ వైపు నుంచి ఏ ఎఫర్ట్స్ అవసరం లేకుండా దేవుడు ఎందుకు చేసేసాడు? ఎందుకు అంత అద్భుతం వాళ్ళకి చేసి పెట్టాడంటే చాలా ఇంపార్టెంట్ రీజన్ ఒకటి చెప్తాను. ఐగుప్తులో వారికి కష్టాలున్న మాట నిజమే, కానీ వారికి జీవనోపాధి ఉంది. ఐగుప్తులో వారికి కష్టాలు ఉన్నమాట నిజమే, వారికి సొంతిల్లులు ఉన్నాయి. ఐగుప్తులో ఫరో వారిని బాధిస్తున్న మాట నిజమే, కానీ ఒక రాష్ట్రమే వారికి ఇచ్చి వేయబడింది. అయితే వా తరానికి ఇది మన సొంత భూమి కాదని, ఇది మనకు శాశ్వతం కాకూడదని, మనం ఎన్ని బాధలు పడైనా ఐగుప్తుకు వెళ్ళిపో ఐగుప్తు నుంచి వాగ్దాన దేశానికి వెళ్ళిపోవాలని, ఆ ప్రయాణం సుదీర్ఘంగా ఉన్నా, ఆ ప్రయాణం చాలా కష్టంగా ఉన్నా, ప్రయాణపు మధ్యలో ఎలాంటి అవాంతరాలు వచ్చినా, ఎన్ని బాధలన్నా పడదాం, ఎన్ని శ్రమలన్నా పడదాం, ఎంత కాలమన్నా నడుద్దాం. అందులో గర్భిణీలు ఉన్నారు, ముసలివారు ఉన్నారు, చంటి బిడ్డలు ఉన్నారు. పైపెచ్చు వారి కొంప గోడ గుడారాలు పీక్కొని నెత్తినెట్టుకొని మోసుకుంటూ వెళ్ళాల పిల్లా పాపల్ని. అది చాలా భారభరితమైన ప్రయాణం. అయినా అన్ని సావులు తెచ్చే బదులు ఏదో ఆడితేనే బాధలు పడితేనే ఎలా జీతం వస్తుందిగా, సాయంత్రానికి డబ్బులు వస్తున్నాయిగా. పనిలో కష్టం ఎక్కువైంది తప్ప పని అయితే దొరుకుతుందిగా, జీతం అయితే వస్తుందిగా, కొంపలో సొంత ఇల్లులు ఉన్నాయిగా, వీటికి పైగా అదనంగా నైలు నది చేపలకి మరిగారుగా.
ఈ బ్యాచ్కి అలాగే ఉంది. మరి వాడు బాధలు పెడితే పెట్టాడు, కానీ నైలు నది చేపలు రుచికరమైన మనకు దొరకుచున్నవి, హల్లెలూయా అని సంతోషంలో ఉన్నాడు ఒక్కొక్కడు. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను నీకు వాగ్దాన దేశం ఇస్తాను, మీ పితరులకు వాగ్దానం చేసిన దేశాన్ని మీకు ఇస్తాను అన్న ఒక్క మాట నమ్మి, అనండి, ఆ ఒక్క మాట నమ్మి సొంత ఇంటిని, ఆమేన్, చేస్తున్న ఉద్యోగాన్ని, ఆమేన్, రాసిచ్చిన ఒక రాష్ట్రాన్ని, రుచికరమైన చేపలను అన్నీ వదిలి ఎప్పటికి వెళ్తామో తెలియదు, ఎంత నడవాలో తెలియదు, ఈ ప్రయాణంలో ఎన్ని సవాళ్ళు వస్తాయో తెలియదు, ఎన్ని బాధలు పట్టకని సిద్ధపడి మాకు ఐగుప్తు వద్దురా, ఎన్ని బాధలు పడతాం, ఎన్ని సావులను చచ్చి వాగ్దాన దేశానికి వెళ్తామని ఐగుప్తు మీద ఒక విరక్తి వచ్చిందే, యావగింపు వచ్చిందే, మాకు వద్దురా బాబు, నువ్వు వద్దు, నీ చేపల పులుసు వద్దు, మాకేమొద్దురా పదా అని ఎప్పుడైతే ఐగుప్తును అసహించుకొని వాగ్దాన దేశం మీద ఇష్టపడ్డారో ఆ ఒక్క పాయింట్ మీద వాళ్ళకి ఎంతైనా సహాయం చేద్దామని దేవుడు ఫిక్స్ అయిపోయాడు. ఓ పది శాతం భక్తులు స్పందించినందుకు వందనాలు, మిగతా తొంభై శాతం మౌన మునీశ్వరులకి రెండేసి వందనాలు. అటు కూర్చుంటే ఉపయోగం ఏముండదో స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రాత్రి మొదటి మాటగా నేను మీకు బోధిస్తున్న ఉపదేశం ఏమిటంటే బిడ్డలారా, ఒక్కవేళ నీవు కానీ ఈ లోకాన్ని వద్దనుకోగలిగితే, ఆమేనని చెప్పండి, లోకములు నా ఉపాధులు కానీ, ఆనందాలు కానీ, సుఖాలు కానీ, ఏది కానీ నాకు వద్దు, ఇది ఏది కూడా దేవుని రాజ్యం కంటే ముఖ్యం కాదు, పరలోకం కంటే ముఖ్యం కాదు. మాకు వాగ్దానం చేయబడ్డ ఆ పరలోకం కంటే, ఆ సింహాసనం కంటే, ఆ కిరీటము కంటే, ఆ మహిమ కంటే ఈ లోకములో ఏది కూడా ముఖ్యం కాదని ఆ మహిమ కోసం, ఆ రాజ్యం కోసం, ఆ స్వాస్థ్యం కోసం, ఆ కిరీటం కోసం ఇక్కడ దేన్నైనా వదులుకోవడానికి ఒక అడుగు ముందుకేసావా, నీ కోసం ఏమి చేయటానికైనా, ఎంత చేయడానికైనా నా దేవుడు సిద్ధంగా ఉంటాడు. వాళ్ళు మంచోళ్ళ, వాళ్ళు ప్రార్థనాపరులా, వాళ్ళు పరిశుద్ధుల, వారు ఆరాధికుల, ఉపవాస వీరుల, సాత్విక ఋషివరుల, ఏమి చూడలా, ఏమి చూడలా. వాళ్ళందరూ ముక్త కంఠంతో మా వద్దుర ఐగుప్తు అన్నారు. చాలా ఆ పాయింట్ మీద కొట్టేశాడు అందరినీ. ఐగుప్తు అంటే లోకమని పదే పదే చెప్పుకుంటాంగా, మాట్లాడరే హలో కదా. మరి లోకం అంటే ఏమిటి? లోకములో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపటమని మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదిహేడు వచనంలో చెప్పుకుంటాంగా, పదహారు పదిహేడులో. నేనేమంటున్నానంటే ఆశలు ఎవడొద్దంటాడు అనండి. హలో హలో మాట్లాడాలి పురుషోత్తములారా, చెప్పండి, ఏమొద్దనాలి అనండి గట్టిగా. ఎవడు ఆశలు వద్దంటాడో, ఎవడు దేవుడు వాగ్దానము చేసినవి తప్ప లౌకికమైన ఆశలు నాకు అక్కర్లేదంటాడో వాడి కోసం ఏమి చేయడానికైనా, ఎంత చేయడానికైనా నా దేవుడు సిద్ధంగా ఉంటాడు. నువ్వు పాట పాడేది, ప్రార్థన చేసేది, ప్రసంగం చేసేది అన్నీ కూడా ఏదో ఒక ఆశతో అయితే నువ్వు నెంబర్ వన్ ఐగుప్తోడివి, నీకు పని అవ్వదు.
హలో, నువ్వు సెలరేగిపోయి ప్రసంగం చేసినా, వాడు Jafanya Sastry అయినా, ఇది కూడా ఒక ఆశతోనే చేస్తే అబ్బే వాడు ఐగుప్తు బ్యాచ్. అందుకనే పాటలో కూడా మన పెద్దవారు ఏమి రాశారు? ఐగుప్తు ఆశలన్నీ విడచి. బిడ్డలారా, శ్రద్ధగా దేవుని మాటలు వినండి. ఐగుప్తుని విడిచిపెట్టడం అంటే ఒక ప్రాంతాన్ని వదిలి ఇంకో ప్రాంతానికి రావడం కాదు, ఒక మతాన్ని వదిలి ఇంకో మతంలోకి రావడం కాదు, ఒక విశ్వాసంలోంచి మరొక విశ్వాసంలో రావడం కాదు. సహజ మానవ ఆశలను విడిచిపెట్టి దైవికమైన క్రమంలోకి రావడమే ఐగుప్తుని విడిచిపెట్టడం అంటే. నేను పలానప్పుడు పలానాలోకి ఉన్నాను, ఇప్పుడు ప్రభులోకి వచ్చానండి, పలానప్పుడు ఎలా ఇప్పుడు సేవకు వచ్చేసానండి, నువ్వేమన్నా రావాయా? ఆశలు ఉన్నాయా సచ్చినాయా? అదే సిద్ధాంతం అంతా. పాట పాడినా, ప్రార్థన చేసినా, వాక్యం చెప్పినా, సేవ చేసినా ఏదో ఒక ఆశ నిన్ను నడిపిస్తూ ఉంటే ఈ ఆశల ఊసల వ్యవహారము ఐగుప్తే అవుతుంది తప్ప వాగ్దాన దేశం అవదో, విశ్వాస జీవితం అవదో. మరి ఆశ లేకుండా ఎవడు మటుకి భక్తి అది ఏదో ఆశతోనే కదండి అనే మహాభక్తులు ఉన్నారు. నేను కొన్ని మాటలు చెప్తాను మీకు. మోషే సేవ చేశాడా లేదా? మోషే మంచి సేవ చేశాడా లేదా? దేవుని మెప్పు పొందిన, సాక్ష్యం పొందిన సేవ చేశాడా లేదా? అంత సేవ చేసినందుకు మోషే ఏం ఆశించాడు? పోని మోషేకి ఏమొచ్చింది? నెలకింత జీతం వచ్చిందా? పోని హోల్సేల్గా నలభై ఏండ్లు అయిన తర్వాత ఏమైనా ఇచ్చాడా? ఇన్ని లక్షల మందికి వాగ్దాన దేశమునకు చేర్చి వారికి స్వాస్థ్యములు వచ్చునంతగా ప్రయాసపడినందుకు అతనికి అతని కుటుంబానికి సూది మనమోపే జాగా వచ్చిందా? ఏమీ ఇవ్వలేదు కాబట్టి బాధతో వేదనతో కురింగి చచ్చిపోయాడా? పోనీ ఏలియా సేవ చేశాడా లేదా? ఆయనకేమైనా వచ్చిందా? మీరు మాట్లాడతలేదు. ఏ క్రమక్రమంగా సౌండ్ తగ్గితే ఉద్దేశం ఏంటి చెప్పండి. పోనీ ఎలీషా సేవ చేశాడా? బాగానే వాడబడ్డాడా? ఆ సేవ చేసేందుకు ఆయనకేమొచ్చింది? దానియేలుకేమొచ్చింది? యెహెజ్కేలుకి ఏమొచ్చింది? యిర్మీయాకి ఏమొచ్చింది? లేటెస్ట్గా అపోస్తులకి ఏమొచ్చింది సేవ చేసినందుకు? ఎవరి పేరు చెప్పు నువ్వు బైబిల్లో పేర్కొనబడిన మాదిరికరమైన దైవజనులు. ఈ లోకంలో వారు ఏమీ పెద్దగా ప్రయోజనం పొందిన వారు కారు. అసలు ప్రయోజనం కలగాలని ఆశించను కూడా లేదు వాళ్ళు. ఉన్న కాడికి వదిలి, లాభాలు కూడా వదిలి, ప్రయోజనకరమైన వాటిని నష్టంగా ఎంచుకొని చివరికి వాళ్ళు కూడా చిక్కి శల్యమై నశించిపోయి ఈ లోకమందు ఏ ప్రయోజనమును పొందకుండా, అసలు ఆశించకుండా, వచ్చింది కూడా వద్దనేసి సర్వనాశనం అయిపోయినట్టుగా చచ్చిపోయారు. తద్వారా నిత్యములో మహిమలో అక్కడ ఏమైనా దేవుడిస్తే చాలు అనుకున్నారు. అవునా కాదా చెప్పండి? అవునా కాదా? మాట్లాడండి మంచిగా. హల్లెలూయా.
అద్భుతమైన సాక్ష్యం అని కటౌట్లు వేసి, వాల్ పోస్టులు వేసి, బేబచ్చం వేసి పెడతారు కదా కోటాల్లో. ఈ అద్భుతమైన సాక్ష్యాలు ఏమిటయ్యా అని మీరు కానీ చూస్తే, వారికి ఏమేమి నష్టకరములో వాటిని వదిలి ఏమేమి లాభకరములో వాటిని సంపాదించుకుని ఉంటారు. అదే అద్భుతమైన సాక్ష్యం అంటే. కానీ బైబిల్లో సాక్ష్యం ఏంటంటే ఏమేమి లాభకరములో వాటిని నష్టంగా ఎంచుకున్నారు. అవునా కాదా? మరి లాభం కలిగించే వాటిని వదులుకున్నది సాక్ష్యమా? నష్టకారకమైన వదిలి లాభం పొందే సాక్ష్యమా? నేను భయంకరంగా తాగేవాడినండి, మారిపోయాను. భయంకరంగా తిరిగేవాడిని మానేశాను. విపరీతంగా జూదం ఆడేవాడిని మానేశాను. సిగరెట్లు కాల్చేవాడిని మానేశాను. అదేదో నవిలేవాడిని మానేశాను. ఒరేయ్, నువ్వు మానేసిన ఆనందం వల్ల ఊరుకు ఉపకారం కాదు, నీకే లాభం. నువ్వు తాగుడు మానేస్తే నీకే లాభం, అదేదో నవిలేది మానేస్తే నీకే లాభం, అదేదో తినేది మానేస్తే నీకే లాభం. నీకు నష్టం కలిగించిన వాటిని మాని నీకు లాభం చేసే భక్తి చేసి ఊరుకు ఉపకారం చేసినట్టుగా ఉద్ధరింపు ముఖం పెడితే అది పెద్ద సాక్ష్యం కాదు నాయన. నీకు లాభం కలిగించే వాటిని దేవుని కొరకు నష్టంగా ఎంచుకునే దమ్ము నీకుంటే ఆడి పేరు సాక్షి. మీ సైలెన్స్ నశించునుగాక. నోరు తెరిచి దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమెననే దమ్ముండాలి, దమ్ముండాలి. ఇది అల్లాటప్ప క్రైస్తవ్యం కాదు. దేవుని స్తోత్రం నడుచుకుంటూ వెళ్ళిపోయే కూటం కాదు ఇది. ఓ తీర్మానం ఉండాలి, కసి ఉండాలి, క్వాలిటీ ఉండాలి, దమ్ము ఉండాలి. లాభకరమైన వాటిని నష్టముగా ఎంచుకొనగలిగిన వైరాగ్య శిఖర సమానమైన భక్తిని కావాలి. అది క్వాలిటీ అంటే. ఓ జనం వచ్చేస్తుంటే కోటాలకి మురిసిపోయిన శిష్యులు అన్నారు, ప్రభు ఈ మధ్య మనకి ఫాలోయింగ్ పెరిగింది, తెగ వచ్చేస్తున్నారు జనం అన్నారు. యేసు ప్రభుత్వం ప్రభు అన్నాడు, వాళ్ళు ఎందుకు వస్తున్నారు నాకు తెలుసులేరా, రొట్టె చేపల బ్యాచ్ అది, మండైలా కాదు యేసు ప్రభు చెప్పాడు మొక్క. అవునా కాదా చెప్పనే? లేకపోతే ఐదు రొట్టెలు రెండు చేపల సన్నివేశాన్ని నలుగురు సువార్థికులు రాశారు. యోహాను గారు ఏం రాశారంటే, ప్రతివాడు తాను తినగలిగినన్ని చేపలు తిన్నాడు అని రాశాడు. అవసరమా? మాట్లాడరే, ఫ్రీగా పెడుతున్నారు అయితే మాత్రం తినగలిగినన్ని చేపలు తినచ్చండి అంటే రొట్టెలు వడ్డిస్తుంటే వద్దులే నాకు వద్దు అంటున్నారంట. ఏం పెట్టమంటున్నారు? హల్లెలూయా. రొట్టెలు పెడుతుంటే వద్దులే చేపలై. కొంతమంది అట తాను తినగలిగినన్ని చేపలు తినేశారంట. కొంతమందిని కోటాలో చూస్తుంటామండి, కుటుంబంలో నలుగురు సభ్యులు ఉంటారు, అర కేజీ కూర తెచ్చుకొని అందరూ చక్కగా తింటారండి. కూటానికి వస్తాడు ఒక్కడే అర కేజీ కూర తినేస్తాడు. ఓరి దుర్మార్గ మానవ, ఇంటి దగ్గర అర కేజీ నలుగురు తిన్నారు కదరా, ఏడుకొచ్చాక అర కేజీ నువ్వు ఒక్కడవే తిన్నావేంటి? మళ్ళీ వడ్డించకపోతే కోపం వాడికి, ఏయ్ సాంబార్ తెస్తామంటే కూర తీసురా.
ఎందుకురా? ఆడి సమర్పణే అదిగా, ఆడు ప్రత్యేకించబడింది, ఇంకా బతికుంది భూమి మీద. అంతేగా. ఇలాంటి తిండి బుద్ధి ఎవడలేని నువ్వు ఉంటే యేసు నామములో తిండిపోత ఆత్మ బయటికి పోవును గాక. అసలు ఇంతమంది ఆమెని అంటారని నేను ఊహించలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునగా. మీరు అసలు సరిగా ఏకీభించట్లేదు, ఆమె అనట్లేదు అని బాధ మొత్తం పోయింది ఇప్పుడు నాకు. I'm very much happy. దేవునికి స్తోత్రం చెప్పండి. మధ్యాహ్నం నా బిడ్డ వండి పెట్టింది నాయన, టేబుల్ నిండిపోయింది. ఏంటి ఒక మనిషికి నాయనో మందా బ్యాచ్ కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచోళ్ళందరూ స్తోత్రం చెప్పండి. అసలు ఐగుప్తును వదిలిపెట్టడం అంటే అర్థం ఏంటి చెప్పండి? చెప్పండి, ఏం చెప్పండి అర్థం? ఆశలు వదిలిపెట్టడం. మేము ఇదివరకు ప్రభువులు లేమండి, ఈ మధ్య వచ్చామండి, ఇదివరకు విశ్వాసం అండి, ఇప్పుడు సేవ నువ్వు ఏడకొస్తే వచ్చావా, నీతో పాటు ఆశలు తెచ్చావా వదిలేసావా? అది పాయింట్. ఆజ్ఞలు అనండి. కొన్ని చెప్పనా? దొంగతనం చేయకూడదు ఆజ్ఞనా, నరహత్య చేయకూడదు ఆజ్ఞనా, వ్యభిచరించకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు. ఇవన్నీ ఆజ్ఞలే. కానీ అసలు మర్మం ఏంటి తెలుసా? దొంగతనం మీద ఒక ఆశగా, వ్యభిచారం అనేది ఆశేగా, అబద్ధ సాక్ష్యం చెప్పేది ఏదో ఆశించేగా, నానాహత్య చేసేది ఏదో ఆశపడేగా. ఆజ్ఞలన్నీ కూడా ఆశలు జయించమని చెప్తున్నవే. అసలు బైబిల్లో ఆజ్ఞలే ముఖ్యం. ఎవడు పడతాడో టెన్ కమాండ్మెంట్స్ అంటారు కదా, అసలు అంత ముచ్చటేంట్రా అంటే ఆశలు జయించండిరా బాబు అనేది. హలో, స్తోత్రం చెప్పరే. అనగా మొత్తం బైబిల్ సారాంశాన్ని ఏ రకంగా చూసినా ఐగుప్తును విడిచిపెట్టడం అనగా ఆశలు విడిచిపెట్టడమే. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరు బాగా చెప్పండి బిడ్డలారా. కాబట్టి ఎవడైతే ఈ లోకమును వద్దనుకుంటాడో, ఆశలు వద్దనుకుంటాడో, కోరికలు వద్దనుకుంటాడో, ఈ లోకం ఇస్తున్న సౌకర్యాలు శుభాలు వద్దనుకుంటాడో, నాకు దేవుడిచ్చిన వాగ్దాన దేశము పరలోకం చాలనుకుంటాడో, ఆశలను కోరికలను ఐగుప్తును వదిలిన వాడి కోసం ఏదైనా ఎంతైనా చేయడానికి నేను ప్రకటిస్తున్న దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు మోటార్లు పెట్టి నీళ్లు తోడేసి గోతులు తవ్వి బ్రిడ్జిలు కట్టి డబ్బులు పెట్టి ఓడలు తెచ్చి ఏమక్కర్లా,
నీవు ఆశలు వదిలిపెట్టు చాలు. ఆమేన్, ఆమేన్.
దేవుడు అద్భుతాలు చేస్తాడా చేయడా? కానీ ఎవరి కోసం తెలుసా?
అద్భుతాల మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళ కోసం కాదు.
జీవితంలో ఆశలు వదిలిపెట్టుకుని దేవుని వైపు దగ్గరవుతున్న వాడి కోసం దేవుడు ఏమైనా ఎంతైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
చేతులెత్తి దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి. మీరు ఊరక నిలబడ చూడండి, యెహోవా మీకు అద్భుతం చేస్తాడు అంటే ఊరకనే కాదు. The qualification, quality అంటే తెలుసునా? ఆశలు వదిలేయడమే. ఒక స్త్రీగా, పురుషుడిగా, యవనస్తుడిగా, పెద్దవాడిగా, సేవకుడిగా, క్రైస్తవుడిగా, సాధారణ మనుషులందరికీ కలుగుతున్న ఆశలు నీకేమైనా కలిగితే దాని అర్థం నీవింకా ఐగుప్తులోనే ఉన్నావని. నువ్వు ప్రార్థన చేయాల్సిన అద్భుతాలు చేయి ప్రభు, ఆశ్చర్యకార్యాలు చేయి ప్రభు, స్వస్థతలు చేయమని కాదు ప్రభు, ఆశలు జయించే శక్తి నాకు దయచేయి ప్రభు. ఆమేన్. ఎప్పుడైతే ఆశల్లోంచి బయటపడతావో నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి నా దేవుడు సిద్ధంగా ఉంటాడు. అందరు చెప్పండి హల్లెలూయా. అది ఎలాంటి అద్భుతం అంటే ఎర్ర సముద్రం పాయలు చేసినంతటి అద్భుతం. ఆమేన్. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా సముద్రం పాయలు అవ్వడం చూశారా? విన్నారా? చేశారా? లేదే.
ఏం చేశారు మరి? యేసు ప్రభు వారు చేశారు.
మీకు ఒక మంచి మాట చెప్తాను. సముద్రమును పాయలు చేయుట అనేది
ఎప్పుడు ఎక్కడ ఎవరూ చేయని కార్యం యేసయ్య చేశారు.
ఓకేనా? ఇందులో ఇంకొక మాట చెప్తాను. సముద్రం పాయలు చేయుట అనే కార్యం యేసయ్య కూడా అంతకు ముందెప్పుడు చేయలేదు. ఎవడూ చేయని కార్యం కాదు, యేసయ్య కూడా చేయలేదు. తానే ఎప్పుడు ఎక్కడ చేయని కార్యాన్ని అవసరమైతే తన ప్రజల కోసం ఏం చేశాడు. ఇప్పటిదాకా భూమి మీద ఎవడికి జరగని అద్భుతం, చివరికి యేసయ్య కూడా చేయని అద్భుతం అవసరమైతే నీ కోసం చేసి తీరుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి పాత నిబంధనలు మన పితరులకు కానీ కొత్త నిబంధనలు అపోస్తులకు కానీ ఎవరికి అలా జరగలేదు. జరగకపోయినా నీ కోసం దేవుడు చేస్తాడు. నువ్వు ఆశలు వదులుకుంటే, ఐగుప్తును వదులుకుంటే, లోకం వద్దనుకుంటే, నాకు దేవుని వాగ్దానము తప్ప ఇంకా దేని మీద ఆశ లేదని ఒక వైరాగ్యానికి ఉపేక్షకు రాగలిగితే నీ కోసం ఇది వరకు తానే చెయ్యని అద్భుతాలు కూడా చేయడానికి నా దేవుడు సిద్ధముగా ఉన్నాడా. చేతులెత్తి ఒక మంచి స్తోత్రం చెప్పండి.